Pawan కళ్యాణ్ గారికి 3 ఎంపీలు అయితే ఇచ్చారు Chandrababu నాయుడు గారు. 3 ఎంపీ స్థానాలు లోక్సభ అభ్యర్థులకి సంబంధించి Janasena కి. ఆ 3 ఎంపీ స్థానాలు ఎందుకు తీసుకున్నారు అనేది కూడా ఒక చర్చ. అయితే ఎంపీ అభ్యర్థులకు సంబంధించి అంత బలమైన క్యాండిడేట్లు లేరనో, లేదంటే భారతీయ జనతా పార్టీ కలిస్తే వాళ్ళకు కూడా కేటాయించాల్సి వస్తుందనో తక్కువ ఇచ్చారని. అయితే ముగ్గురు ఎంపీలు అయితే ఫిక్స్ అయిపోయే ఉన్నారు. ముందుగా ముగ్గురిని చూస్ చేసుకుని 3 చాలని 3తో సరిపెట్టుకున్నారనేది కొంతమంది చెప్తున్నమాట. అందులో కాకినాడ నుంచి సానా సతీష్ ఆల్రెడీ దాదాపుగా ఫిక్స్ అయిపోయారు అనేది ఆల్రెడీ ఇక్కడ బాలశౌరి కూడా మన వైసీపీ నుంచి Janasena లోకి చేరడం, ఆయనకు కూడా ఖచ్చితంగా ఎంపీ స్థానం వస్తుందని. అదే అలాగే అనకాపల్లి నుంచి నాగబాబు గారికి ఈసారి ఎంపీ పదవి, అదే ఎంపీ లోక్సభ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా ప్రకటిస్తారు అనేది. అంటే వీళ్ళ ముగ్గురికి దాదాపుగా ఫిక్స్ అయిపోయింది కాబట్టి 3 ఎంపీ స్థానాలు దక్కాయి Janasena కి అనేది. కాకపోతే ఈ ముగ్గురులో గెలిచే వాళ్ళు ఎంతమంది అంటే ఖచ్చితంగా ఈసారి పూర్తి స్థాయిలో నమ్మకం అయితే కనిపిస్తోంది Janasena లో, అలాగే Pawan కళ్యాణ్ గారిలో 3కి 3 ఎంపీ స్థానాలను గెలుచుకుంటాం అనేది. ఎందుకంటే కాకినాడ సంబంధించి సానా సతీష్కి దాదాపుగా ఎంపీ అభ్యర్థిగా ఖరారైందనేది. ఎందుకంటే ఆయన ఆర్థికంగా బలమైన నాయకుడు, బాగా డబ్బులు ఖర్చు పెట్టగలడు, ఖచ్చితంగా గెలిచి తీరతాడు అనేది, ప్రజాదరణ కూడా ఆ స్థాయిలో తెచ్చుకోగలుగుతాడు అనేది. అలాగే ఇంకా అనకాపల్లి నుంచి నాగబాబు గారికి ఇవ్వడం ఒక రకంగా నాగబాబు గారికి సెపరేట్ ఫేమ్ ఉంది Janasena ఓటు బ్యాంకుతో పాటు. అలాగే కొణతాల రామకృష్ణ ఇటీవలే Janasena లో చేరారు కాబట్టి ఆయనతో కూడా మొన్న భేటీ అవ్వడం, ఖచ్చితంగా ఆయన అనకాపల్లిలో ఆయనకు మంచి పట్టు ఉంది, ఆయన మద్దతుతో ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది, రెండు రకాలుగా కూడా కలిసి వస్తుంది అనేది. ఇక ఎంపీ బాలశౌరి విషయంలో కూడా ఆయనకు కూడా వైసీపీ నుంచి వెళ్ళిన వ్యక్తి, స్థానికంగా మంచి పట్టున్న వ్యక్తి, ఖచ్చితంగా ఈ 3 స్థానాల్లో గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఎక్కువ స్థానాలు తీసుకునే కంటే మూడింట్లోనే పూర్తిగా, అంటే 3 స్థానాల్లో గెలిస్తే 100% Janasena గెలిచినట్టే ఎంపీ అభ్యర్థులకు సంబంధించి ఆ లెక్కలతో తీసుకున్నారనేది. మరి ఇక గెలిపోవటములు ఏంటనేది ఇంకా ప్రజలు డిసైడ్ చేయాలి. చూద్దాం ఏం జరుగుతుంది.